మొన్నటి వరకు పిఠాపురం అంటే పాదగయ క్షేత్రం, పిఠాపురం అంటే కుక్కుటేశ్వర స్వామి, పిఠాపురం అంటే దత్తాత్రేయుడు. కానీ ఇప్పుడు పిఠాపురం అంటే పవర్ స్టార్ అంటున్నారు. ఇక ముందు కూడా పిఠాపురం అంటే పవర్ స్టారే ఉండేలా చేస్తామని జనసేన సపోర్టర్స్ చాలా మంది అంటున్నారు. మునుముందు కూడా పిఠాపురం పవర్ స్టార్కే పరిమితం అవుతుందా?
అంటే వాళ్ళు వాళ్ళు ఆయన మీద ఉండే అభిమానంతో అలా చెప్పొచ్చు, కానీ వాళ్ళు దేవుడితో పోల్చడం కరెక్ట్ కాదని బహుశా వాళ్ళకి తెలిసి ఉండదు. ఎందుకంటే ఈ చరిత్ర ఎన్నాళ్ళదండి, ఎన్ని సంవత్సరాలు, ఎన్ని వేల సంవత్సరాలది, ఎన్ని వందల సంవత్సరాలది, ఎప్పటి నుంచో ఉంది. దత్తాత్రేయుడు ఇప్పుడు కాదు, శ్రీపాద శ్రీవల్లభుడు మన షిరిడి సాయిబాబా వరకు ఉన్న పరంపర అంతా చూస్తే మొట్టమొదటి జన్మ ఇక్కడ శ్రీపాద శ్రీవల్లభుడు.
అవును.
అట్లే దేశంలో మూడు గయాక్షేత్రాలు ఉంటే ఒక గయాక్షేత్రం ఇక్కడ ఉంది. దేశంలో ఐదు మాధవ క్షేత్రాలు ఉంటే ఒక మాధవ క్షేత్రం ఇక్కడ ఉంది. దేశంలో ఎక్కడా లేని విధంగా అపర్ణ శక్తిపీఠం ఉంది అంటే ఇక్కడే ఉంది. అలాగే అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం ఇక్కడ ఉంది. అలాగే కుక్కుటేశ్వర స్వామి ఆలయం ఇక్కడే ఉంది. ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా ఇంకా చాలా చాలా టెంపుల్, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కావచ్చు మల్లవరంలో, ఇలా రకరకాలుగా చూసుకుంటే ఇష్ట హిస్టారికల్గా కానీ ఆధ్యాత్మికంగా కానీ చాలా చరిత్ర ఉన్నది. అంతేకాదు ఉమరాలీషా పీఠం ఉంది, దగ్గర దగ్గర ఏడు ఏడు ఎనిమిది వందల సంవత్సరాల కింద నుంచి ఇక్కడ ఉమరాలీషా పీఠం ఉంది. అది అట్లా ఉంది. అలాగే ఓల్డెస్ట్ దగ్గర దగ్గర నూట పద్నాలుగు నూట పదిహేను కరెక్షన్ కానీ ఓల్డెస్ట్ చర్చ్ ఉంది ఇక్కడ. ఇప్పుడు బ్రిటిష్ అవర్స్ కట్టిన వాళ్ళు ఇక్కడ ప్రార్థనలు చేసిన చర్చ్ ఉంది. ఈ ఇలాంటివి చాలా ఉన్నాయి. ఓల్డెస్ట్ హాస్పిటల్ ఉంది, మిషనరీ హాస్పిటల్, సిఎంసి హాస్పిటల్ ఉంది. ఇలా చాలా వాటికి ప్రాతిపదికది. వాళ్ళ అభిమానం కొద్దీ ఏదో చెప్పొచ్చు, కానీ ఈ హిస్టరీ ఎవరు తెచ్చింది కాదు, ఎవరు చేసింది కాదు, పరంపరలో వచ్చింది.